ఎన్నో కష్ట నష్టాలలో నాకు ఒక చిన్న గాయం జరిగినా భరించకుండా వాళ్ళ గుండెల పైన పెట్టుకొని మోసినటువంటి రాయచోటి నియోజకవర్గ కార్యకర్తలకు, వైఎస్ఆర్సీపీ నాయకులకు, ఓటర్లకు పాదాభివందనాలు చేస్తూ ఎన్నో ప్రమాణాలు చేసి నిలబెట్టుకున్నాను. ఈ రోజు యువత జై జగనన్న అని చెప్పి కిలోమీటర్ల పొడవున పరిగెత్తిన యువతను చూశాను. రాయచోటి నియోజకవర్గాన్ని మనము జగన్మోహన్ గారి దయ వలన జిల్లా కేంద్రం చేసుకోగలిగినాం. అదే రకంగా దాదాపుగా మూడు నుంచి నాలుగు వేల యువతకు ఉద్యోగ అవకాశాలు వచ్చే ఒక పరిశ్రమ తీసుకొస్తాను అని చెప్పి ఈ రోజు ఆ నేతాజీ సాక్షిగా ప్రమాణం చేసి చెప్తున్నాను చెప్పి తెలియజేస్తున్నా. బ్రిటిషర్స్ కాలం నుంచి ఒక చిన్న బంగ్లా కూడా లేని మన రాయచోటిలో ఈరోజు ఎస్పీ కార్యాలయం, కలెక్టర్ కార్యాలయం, ఆర్టీఓ కార్యాలయం, డిఎస్పీ కార్యాలయం, అలాగే Shilparamam stadium, integrated collectorate, guest house, అలాగే నగరవనం, ఇలాంటివి ఎన్నో మార్పులు తీసుకొచ్చాం. రాబో రోజులలో నా పైన నమ్మకం ఉంచినటువంటి ప్రతి ఒక్కరికి మంచి జరిగే విధంగా ఊపిరినంత వరకు రాజకీయాలలో ప్రజాసేవకు అంకితమవుతానని చెప్పి అందరికి ప్రమాణం చేసి చెప్తూ.